Cell health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
Welcome to iDream media. So ఈరోజు మనం మాదాపూర్లో ఉన్న అరుణాదేవి గారి యోగాశ్రమంలో ఉన్నాము. ఇక్కడ అనేక రకాల మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి. అయితే మెడిసినల్ ప్లాంట్స్ గురించి మనం సిరీస్ చేస్తూ ఉన్నాము. అంటే ఇవి ఎటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిస్తాయి, ఏ విధంగా వాడుకోవాలని. అయితే ఇది గోరింటాకు చెట్టు అండి, మనందరికీ తెలిసిందే. మనం చేతులకు పెట్టుకుంటాం ఎందుకంటే ఇది వేడిని తగ్గిస్తుందని. అంతేకాదు దీనిలో అనేక రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి, అనేక రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుంది ఇది. మరి అనారోగ్య సమస్యలు తగ్గించుకోవాలంటే దీన్ని ఎలా తీసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, మెడిసినల్ ప్లాంట్స్ గురించి సిరీస్ చేస్తూ ఉన్నాం కదా, అయితే ఇది గోరింటాకు చెట్టు. సో జనరల్గా మాకు తెలిసింది ఏంటంటే చేతులకు పెట్టుకోవాలి, హీట్ తగ్గిస్తుంది, ఎర్రగా పండుతుంది అంతే. కానీ మీరు చెప్తారు ఏంటంటే చాలా రకాల అనారోగ్య సమస్యలకి చెక్ పెడుతుందని. ఏంటి మ్యామ్?
ఇది యాక్చువల్లీ ఎక్కువ వర్షాకాలంలో వాడతారు. మనకు ఆషాఢ మాసం వస్తే ఖచ్చితంగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్తారు. ఎందుకు ఆడపిల్లలు ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి? ఏది లేకపోతే శాస్త్రానికైనా ఒక చుక్కన్నా పెట్టుకోమ్మా అని చెప్పి ఇంత బలవంతంగా కొంతమందికి ఇష్టం ఉండదు, అయినా కూడా ఒక చుక్క పెట్టుకోవాలి అని చెప్పేసి రుబ్బి ఒక చుక్క పెడతారు.
అవును.
ఆషాఢ మాసం మొదలైంది అని అంటే ఆడపిల్లలు ఇంట్లో ఉంటే ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి గోరింటాకు తెచ్చిస్తారు. ఎవరైనా అంటే లేదు వీళ్ళకి అని తెచ్చి కోసి తెచ్చి వాళ్ళే ఇస్తారు, గోరింటాకు ఇస్తే మంచిది ఆడపిల్లలకి అని చెప్పి. అంటే ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు, ఇవన్నీ అది కాకుండా ఎందుకు ఆడపిల్లలు ఖచ్చితంగా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి?
<laughs>
ఆషాఢ మాసంలో కాదు, ఎప్పుడైనా సరే గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అంటే మనకి ఈ అరచేతుల్లో, ముఖ్యంగా ఆడవాళ్ళకి అరచేతుల్లో నుంచి నర్వ్ ఎండింగ్స్ మన గర్భాశయానికి కనెక్షన్ ఉంది.
ఓకే.
సో అందుకని ఎప్పుడు కూడా గర్భాశయము హీట్ ఎక్కువ ఉండకూడదు. బాడీలో ఎక్కువ హీట్ ఉన్నప్పుడు గర్భాశయ సమస్యలు వస్తాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడం, లేకపోతే ఏమైనా సిస్ట్లు రావడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ సమస్యలు వస్తాయి. కాబట్టి ఇక్కడ అరచేతిలో ఒక చిన్న ఇంత బిళ్ళలాగా అన్న చందమామ అని పెడతారు కదా, అలా ఒక్కటి పెట్టుకుంటే అది ఇమీడియట్గా మన గర్భాశయం చల్లగా అవుతుంది.
అవును.
అలాగే గర్భాశయానికి సంబంధించిన సమస్యలు చాలా తొందరగా తగ్గుతాయి. అది వర్షాకాలంలో తొందరగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మనకి. ఎందుకంటే ఇవి వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా ఇది ఆపుతుంది, వైరల్ ఫీవర్స్ రాకుండా కూడా ఆపుతుంది. వర్షాకాలం వచ్చిందంటే మనకి అప్పుడు ఏమయ్యేదంటే ఎక్కువ మంది పని చేసుకునేవాళ్ళు. ఒకప్పుడు పొలం పని చేసుకునేవాళ్ళు, బురదలో దిగి పని నాట్లు వేసేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు, ఇల్లు ఊడ్చుకునేవాళ్ళు, అన్ని పనులు చేసేవాళ్ళు. దాంతో ఏమైంది, ఆడవాళ్ళ పాదాలు బాగా పగిలిపోయాయి అన్నమాట. ఎక్కువ నీళ్ళల్లో నానడం, వర్షాకాలం ఎక్కడైనా వర్షాకాలంలో అటు ఇటు తీసుకున్నా నానిపోతాయి. సో అలాంటప్పుడు అరికాళ్ళకి మంచిగా గోరింటాకు కనుక పెట్టుకుంటే మనకి ఆ పగుళ్ళు తగ్గిపోయాయి అన్నమాట. ఇంకా అలానే చాలామందికి వేడి చేసింది అనుకోండి, వేడి శరీరం ఉంటుంది, అంటే వాళ్ళ బాడీ పిత్తా బాడీ అంటన్నమాట, ఎప్పుడు వేడిగానే ఉంటుంది. వాళ్ళకి అరికాళ్ళల్లో, అరిచేతుల్లో కానీ పాదాల్లో కానీ చక్కగా ఇలా పెట్టేసేసుకుంటే వేడి మొత్తం లాగేస్తుంది. మీకు అది తెలుస్తుంది. మీకు గోరింటాకు పెట్టుకుంటే చాలామందికి జలుబు చేసి తుమ్ముతూ ఉంటారు, అంటే కొంచెం బాడీ కఫా బాడీ ఉన్న వాళ్ళు పెట్టగానే అబ్బా తుమ్ములు వచ్చేస్తున్నాయి అని అంటారు.
అవును.
ఎందుకంటే చల్లగా అయిపోతుంది కాబట్టి. బాగా తలనొప్పి వచ్చినప్పుడు, ఎప్పుడు ఊరికే తలనొప్పి వస్తూ ఉంటుంది కొంతమందికి ప్రతి దానికి, అంత గోరింటాకు ముద్ద ఇలా నెత్తి మీద పెట్టేసుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది, చల్లగా అయిపోతుంది. చాలా నాకు చాలా వేడిగా ఉందండి, వేడి చేసేసింది అని అనిపిస్తుంది కదా, అంత ముద్ద గోరింటాకు ఇట్లా ఫ్రెష్ ఆకు నూరుకుని ఇట్లా తల మీద మాడు మీద పెట్టుకున్నా పర్వాలేదు, అరి పాదాలకు పెట్టుకున్నా పర్వాలేదు, మీ చేతులు పెట్టుకున్నా పర్వాలేదు, మొత్తం వేడంతా లాగేస్తుంది అనమాట. బాడీ ఎంత వేడైతే కలర్ అంత డార్క్గా వస్తూ ఉంటుంది.
ఓకే.
మీ బాగా హీట్ బాడీ అనుకోండి, వాళ్ళు అసలు హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే చాలు, కలర్ మొత్తం నల్లగా అయిపోతుంది అన్నమాట, తొందరగా తీసేస్తారు వాళ్ళు.
అవును, కొంతమంది నల్లగా బండిపోతారు.
సో అంటే బాడీ చాలా హీట్ బాడీ అని మనకు అర్థం. ఈ గోరింటాకు ఎన్ని సమస్యలను తగ్గిస్తుంది అంటే మనకి కాళ్ళు పొడిబారిపోవడం, ఫంగస్ రావడం, వర్షాకాలంలో వచ్చే ఈ చిన్న చిన్న సమస్యలు, ఇవన్నీ కూడా తగ్గించేస్తుంది.
ఓకే.
ఇంకా ఏంటి అంటే ఈ గోరింటాకు గర్భిణీ స్త్రీలకి చాలా మంచిది. గర్భంతో ఉన్నప్పుడు 5వ నెల అలా వచ్చిన తర్వాత, 5వ నెల 6వ నెల, 5వ నెల ముఖ్యంగా 4-5 నెలల్లో ఏం చేస్తారంటే కొన్ని ఆకులు ఊరికే అన్ని ఆకులు తీసుకుని దాన్ని మెత్తగా దంచి చిన్న ఉండ, అంటే ఇంత తినిపించరు, ఇంత ఇంత చిన్న బాల్ లాగా తీసి ఇది మింగమంటారు. అంటే ఏం చెప్తారంటే పుట్టే పిల్లాడు కూడా మంచిగా గోరింటాకు లాగా అలా పండు లాంటి పిండ పుడతాడు, ఎర్రగా పుడతాడు అట్లా అని.
రెడ్ అందంగా.
అసలు అది కాదు. ఇప్పుడు గోరింటాకు తింటే ఎర్రగా అయిపోతుంది అని అంటే ఎర్ర చాలా తినొచ్చు, అలా కాదు. ఇది ఎందుకు మంచిది అని అంటే గర్భంతో ఉన్నప్పుడు నార్మల్ డెలివరీ అవుతుంది, ప్రిమెచ్యూర్ డెలివరీస్ ఆపుతుంది.
ఓ.
ఇప్పుడు కొంతమందికి తెలియకుండా అంత బాగానే ఉంటుంది, సడన్గా 7th మంత్లో ప్రిమెచ్యూర్ డెలివరీస్ అయిపోతాయి. అందుకని ఇదేమి రోజు తినరు, ఒక్కసారి తినిపిస్తారు అంతే. కడుపు చల్లగా ఉంటుంది అని చెప్పేసి తినిపిస్తారు అన్నమాట, అంత ముద్ద తినిపిస్తారు. సో ఇది దానికి కూడా చాలా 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 మంచిది. ముఖ్యంగా ఇది పెట్టుకోవడం వల్ల, ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ వల్ల మీకు జుట్టు మీద పెట్టుకున్నారు అనుకోండి, జుట్టుకి ప్యాక్ వేసుకుంటాం, గ్రోత్ చాలా బాగా ఉంటుంది, హెయిర్ సిల్కీగా ఉంటుంది. అంటే ఇందులో వేరే ఏమీ కలపక్కర్లేదు, అసలు మామూలుగా ఈ పొడి పెట్టేసుకోవచ్చు. మనం చూస్తూ ఉంటాం ఈ పొడితో ఇప్పుడు హెన్నా ప్యాక్స్, హెన్నా, మెహందీ అన్నీ వీటితోనే తయారు చేస్తారు కదా. ఇప్పుడంటే కెమికల్స్ కలిపేస్తున్నారు, కోన్స్ పౌడర్లో కలిపేసి తయారు చేసేస్తున్నారు అనుకోండి, కానీ మామూలుగా ఈ గోరింటాకు చాలా అంటే అమ్మలాగా మనల్ని ఇది కాపాడుతుంది.
చాలా డేంజర్ అవుతున్నాయి
అందుకని ఆడపిల్లలకి ఖచ్చితంగా పుట్టింటి నుంచి ఇది గోరింటాకు పెట్టాలి అని చెప్పి ఆషాఢ మాసంలో ఆడపిల్లలు ఇంటికి వచ్చి కూడా ఇది అమ్మగారి ఇంటికి వచ్చి గోరింటాకు కూడా పెట్టుకుని వెళ్తారు. అది మన సాంప్రదాయంలో ఉంది, ఆడపిల్లకి చల్లగా మంచిగా ఉంటుంది అని. ఆడపిల్లలకే ఎందుకుందంటే నేను చెప్పాను కదా, గర్భాశయానికి సంబంధించిన సమస్యలని ఇది దూరం చేస్తుంది.
అవును,
అలాగే మన బాడీలో ఉన్న హీట్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇది టీ కూడా తాగొచ్చు.
ఓకే.
ఈ ఆకులు ఇట్లా ఒక రెబ్బ ఎన్ని వస్తే అన్ని ఆకులు ఎన్ని వస్తాయి ఈ రెబ్బకి ఓ 10-15 ఆకులు ఉన్నాయి, అన్ని ఆకులు చాలు. కొన్ని ఆకులు తీసుకుని ఒక కప్పు నీళ్లు వేసి ఓ 3 నిమిషాలు అట్లా మరిగిన తర్వాత వడపోసుకుని కొంచెం వేడివేడిగా కొద్దిగా హనీ కలుపుకుని తాగొచ్చు. టీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీని వలన గోరింటాకు కొంతమంది అంటే ఎక్కువ ఎక్కువ తినేసేసి మంచిది అని చెప్పి అట్లా చేస్తారు. సో అలా చెయ్యకండి. ఏదో అది ఖచ్చితంగా 5వ నెలలో కానీ 4వ నెలలో కానీ ఒక చిన్న ఇంత ముద్ద తింటే మంచిది అని తినిపిస్తారు. దీన్ని ముఖ్యంగా పెట్టుకోవడానికే ఇలా ప్యూర్ ఆకు తెచ్చుకుని చక్కగా పెట్టుకోండి. బాగా నాది హీట్ తగ్గట్లేదు నాకు. ఇంకొకటి మెనోపాజ్లో ఈ హాట్ ఫ్లషెస్ వచ్చేస్తున్నాయి అని అంటారు. ఏం చేసినా నాకు ఈ హాట్ ఫ్లషెస్ తగ్గట్లేదండి, విపరీతమైన వేడిగా ఉంది అని అంటారు. ఈ ఆకు తెచ్చుకుని చక్కగా తలకి పెట్టుకున్నా పర్వాలేదు, చేతులు పెట్టుకున్నా పర్వాలేదు, లేదా చక్కగా ఇక్కడ పెట్టుకోండి. ఇట్లా ఏమవుతుంది, ఓ 2-3 నెలలు పెట్టుకుంటే అలాంటి సమయంలో మీకు ఆ హీట్ తగ్గుతుంది, అలాగే ఈ హాట్ ఫ్లషెస్ తగ్గుతాయి. ఇంత సింపుల్గా ఇది మీరే లోపలికి తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే ఇది చాలా చాలా మంచిదని చెప్పేది. ఆడవాళ్ళకి ఇది కూడా ఒక గిఫ్ట్ లాంటిది మనకి గోరింటాకు.
అవును.
సో మీరు ఈ మెనోపాజ్లో ఈ హాట్ ఫ్లషెస్ వచ్చే వాళ్ళు కూడా ఇది చక్కగా మీరు పెట్టుకోవచ్చు, చేతికి పెట్టుకోవచ్చు, తలకి కూడా పెట్టుకోవచ్చు. అంటే ప్యూర్ పౌడర్లు కొంటే అందులో ఏముంటాయో మనకు తెలియదు. ఇలా ఆకు దొరికితే చక్కగా ఈ ఆకు మీరే రుబ్బుకునో మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకునో వాడితే చాలా బాగుంటుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో గోరింటాకు పెట్టుకోవాలి అని మన శాస్త్రంలో ఉంది అంటే ఆడపిల్లలు పెట్టుకోవాలి, అది కూడా ఆషాఢ మాసంలో పెట్టుకోవాలి అంటే ప్రతి దానికి కూడా లింక్ ఉంది, సైంటిఫిక్ రీజన్ ఉంది. సో అక్కడ నాడులు ఉంటాయి, అవి గర్భాశయాన్ని చల్లబరుస్తాయి అని. సో what a science అసలు. అంతేకాదు గర్భంతో ఉన్న వాళ్ళు కూడా ఒక చిన్న బాల్ లాగా తీసుకోవాలని నాకు కూడా తెలుసు, అది చెప్తూ ఉంటారు. సో దాని వెనక కూడా చాలా చక్కటి సైన్స్ ఉంది. ఏదేమైనా కానీ ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. సో దీనిలో చాలా రకాల మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. మీరు అన్నట్లుగా దీన్ని కషాయంలాగా తయారు చేసి
దీనివల్ల అలర్జీస్ చాలా చాలా బాగా తగ్గుతాయి.
స్కిన్ ఎలర్జీస్,
స్కిన్ అలర్జీస్ చాలా బాగుతాయి. ఎక్కడైనా అలర్జీస్ కనుక ఉంటే ఇది నూరి ఈ ముద్ద అక్కడ పెట్టేసేసి ఇట్లా పెట్టేసేసుకుని ఒక అరగంట ఉండేసి వాష్ చేసేస్తూ ఉంటే, రోజు అలా చేస్తూ ఉంటే స్కిన్ అలర్జీస్ పోతాయి. స్కిన్కి, చర్మానికి సంబంధించిన సమస్యలు కూడా ఇది బాగా తగ్గుతుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ప్రతి ఆడపిల్ల ఇంట్లో ఒకప్పుడు అంటే ఈ గోరింటాకు చెట్టు ఉండేది, ఇప్పుడు లేదు. ఏదైనా మెహందీ ఫంక్షన్ అంటే కోన్లు పెడుతూ ఉన్నారు. దాని తర్వాత రకరకాల ఎలర్జీస్ వస్తూ ఉన్నాయి.
ఇప్పుడు పిల్లలకి ఇష్టం కూడా లేదు గోరింటాకు పెట్టుకోమంటే. అవి ఏమో ఆ ఒక్క రోజు బాగుంటుంది, తర్వాత ఏం బాగుంటుంది నాకు వద్దు, చాలా తక్కువ మంది ఇష్టపడతారు. కానీ దీని మెడిసినల్ వాల్యూస్ కనుక వాళ్ళకి తెలిస్తే తప్పకుండా వాళ్ళు కూడా పెట్టుకుంటారు.
బాధ్యత ఈ కాలం తల్లిదండ్రులది ఖచ్చితంగా నెక్స్ట్ జనరేషన్కి తెలియజేయడం అనేది. సో చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. సో ఇప్పటి నుంచి అందరూ కూడా దీన్ని పాటించాలని కోరుకుందాం. ధన్యవాదాలు మ్యామ్.